రాజకీయాల్లో చాలా తేడాలు చూస్తుంటాం. సమయం సందర్భం బట్టి లెక్కలు కూడా ఎప్పటికప్పుడు మారుతుంటాయి. అయితే ఆ లెక్కలను అన్వేషిస్తూ ఎవరు ఎన్నికల్లో గెలుస్తారు, ఎవరు ఓడిపోతారు అనే విషయాలు కూడా చెప్తుంటారు కొందరు విశ్లేషకులు. ఇప్పుడు ఆ విశ్లేషకుల్లోనే గొప్ప పేరున్న అతి ముఖ్యమైన విశ్లేషకుడు మస్తాన్ గారు. ఆరా మస్తాన్ తెరపైకి వచ్చింది మనకి తెలిసిందే ఎన్నికల సమయంలో. ఆంధ్రప్రదేశ్లో రెండు తెలుగు రాష్ట్రాలు విడిపోయినప్పటి నుంచి కూడా తన విశ్లేషణను ఎన్నికల్లో ప్రజల మూడెలా ఉంది అనే దానిపై ఎప్పటికప్పుడు తాను చెప్తూనే ఉంటారు. అయితే తాజాగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో వైసీపీ గెలుస్తుందని చెప్పి ఏకంగా ఓడిపోయిన వ్యక్తే ఆరా మస్తాన్. సరే, లెక్కలు ఎందుకు మారాయి అన్నది తెలుసుకోవడానికి కాస్త సమయం పట్టినా తాను మాత్రం ఈవీఎంలలో చాలా తేడాలు ఉన్నాయని, ఈవీఎంలలో గోల్మాల్ జరిగినట్టుగా ఆధారాలు నా దగ్గర లేవు, కానీ బలమైన ఆధారాలు దొరికినప్పుడు వచ్చినప్పుడు ఖచ్చితంగా మాట్లాడతానన్నారు. కానీ ఇప్పుడు అదే నిజమైంది. దేశవ్యాప్తంగా ఆంధ్రాలో గోల్మాలైన ఎన్నికలు ఈవీఎంల గురించి ఇప్పుడు గట్టిగానే స్పందించే దానికి ఆస్కా స్పందించేందుకు ఆస్కారాలు కనబడుతున్నాయి. ఇటీవల రాహుల్ గాంధీ పేల్చిన పెను ఆనందం దీనికి కారణం. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముగ్గురు కూటమిగా ఏర్పడి గెలిచారు. కానీ గుర్తింపు పేరు లేని వ్యక్తులకు కూడా వేల సంఖ్యలో మెజార్టీ వచ్చి గెలుపొందారు. కొన్ని ఊర్లు ఊర్లు సొంత కుటుంబ సభ్యులు వేసిన ఓట్లు కూడా గోలమాలయ్యాయి. ఒకటి రెండు కాదు, ఇలా అనేక రకాలుగా ఇబ్బంది అయింది. దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఇటీవల పేల్చిన బాంబు దీనికి సమాధానంగా కనబడుతుంది. ఈవీఎంల ద్వారా బీజేపీ బతికి బట్టగడుతున్న సంగతి ఆధారాలతో సహా రాహుల్ గాంధీ ప్రతి ఒక్కరి ముఖం తెరిపించే కార్యక్రమం చేశారు. నిజంగా ఆయన ప్రజెంటేషన్ వింటుంటే చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతుంది. ఎంత దారుణంగా ఒక వ్యక్తికి నాలుగైదు ఓట్లు ఉన్నాయి, డిఫరెంట్ ఏరియాస్లో ఓట్లు వేసిన ఘనతగా క్లియర్ కట్ కనిపించింది. అడ్రస్సులు గోల్మాల్, పేర్లు గోల్మాల్, తండ్రి పేరులో గోల్మాల్, తల్లి పేరు గోల్మాల్. ఇలా ఒక వ్యక్తికి అనేక సందర్భాల్లో అనేక ఊర్లలో ఓట్లు ఉన్నాయని, ఇలా ఫేక్ ఓట్లు కలిగిన వ్యక్తులు ఏకంగా కోట్ల మందిలో చాలా కోట్ల మంది ఫేక్ ఓటర్స్ ఉన్నారని చెప్పారు. దేశవ్యాప్తంగా ఆరున్నర కోట్ల మందిలో ఏకంగా రెండు కోట్ల ఫేక్ ఓటర్లను తయారు చేసి ఏకంగా రూటునే మార్చేసిన కార్యక్రమాన్ని ఆయన మన ముందుకు తీసుకొచ్చారు. రాహుల్ గాంధీ ప్రజెంటేషన్ ఆధారంగా ఆరా మస్తాన్ తాజాగా వెలుగులోకి వచ్చారు. తాను గతంలోనే నేను ఈవీఎంలపై చేసిన అనుమానాలు ఇప్పుడు నిజమయ్యే పరిస్థితి స్పష్టంగా కనబడుతుందని, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ, సోనియా గాంధీ లాంటి పెద్దలు ఏకంగా దీనిపై ఆధారాలు ఉన్నాయంటూ ప్రజెంటేషన్ ఇవ్వడం కారణం ఇదే అంటూ కూడా ఆరా మస్తాన్ బల్లగుద్ది చెప్తున్నారు. దేశవ్యాప్తంగా గోల్మాలైంది. ఆంధ్రప్రదేశ్లో నలభై యాభై లక్షల ఓట్లు ఫేక్ ఓట్లు వచ్చాయి. ఎలా వచ్చాయ్యా అని ఎన్నికల కమిషన్ అడిగితే ఇప్పటిదాకా సమాధానం చెప్పలేదు. ఇది అసలు కథ. ఈ కథకు కంచె వరకు ఎలా చేరిందో పక్కన పెడితే దొరుకుతారా దొంగలు లేదా అన్నదే ఇప్పుడు క్లియర్గా చెప్పలేం.
ఈవీఎంలపై అనుమానాలు పెద్ద స్థాయిలో బలం వచ్చినట్లు ఇప్పుడు తెలుస్తుంది. ఓట్ ఫర్ డెమోక్రసీ అనేటువంటి సంస్థ పోలింగ్ అయిన తర్వాత కొద్ది రోజులకే ఏకంగా రెండు వందల ఇరవై ఆరు పేజీలతో నివేదికను ఎలక్షన్ కమిషన్ మీద ఇవ్వడం మనందరికీ తెలిసిందే. ఎలక్షన్ కమిషన్ దీనిపై స్పందించలేదు కాదు కదా, కనీసం ఓట్ ఫర్ డెమోక్రసీ చెప్పే సమాచారం తప్పని కానీ, ఆ సమాచారంకు మాకు సంబంధం లేదని కానీ కనీసం ఆ పాయింట్స్ను కూడా ఎన్నికల కమిషన్ టచ్ చేయలేదు. ఎందుకు టచ్ చేయలేదు? ఎందుకంటే ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన రెండు వందల ఇరవై ఆరు పేజీల కంటెంట్ వాస్తవం కాబట్ట, నిజం కాబట్ట ఏమో మరి. వారి లెక్క ప్రకారం, ఓట్ ఫర్ డెమోక్రసీ ఇచ్చిన లెక్క ప్రకారమే దాదాపుగా పన్నెండు పాయింట్ యాభై నాలుగు శాతం ఓట్లు ఆంధ్రప్రదేశ్లో పోల్డ్ ఓట్స్ కంటే కంటెంట్ కౌంట్ ఓట్స్ ఎక్కువగా ఉన్నాయని చెప్పడం జరిగింది. అంటే ఎన్నికలు ముగిసేదాకా అయిన లెక్క కన్నా ఎన్ని ఎన్నికల తర్వాత ముగిసిన తర్వాత వచ్చిన కౌంట్ ఓట్స్ ఏకంగా twelve point fifty four percent అంటే మామూలు విషయం కాదు. ఇది ఒక పార్టీ ఓటమికి, ఇంకో పార్టీ పతనానికి, ఒక పార్టీ గెలుపుకు, ఒక పార్టీ ప్రభంజనానికి దారితీసే పర్సంటేజ్ కాదా ఇది? మరి ఇంత వ్యత్యాసం ఉన్నప్పటికీ, ఇంత దారుణంగా మోసం జరిగిందని కళ్ళకు కనిపిస్తున్నప్పటికీ కూడా కళ్ళు మూసుకొని జీవిస్తున్నాయి చాలా పార్టీలు. వాళ్ళేదో ఊరిన పోయే గాలిలా రాయి వేసినట్టు వేయాలా? వాళ్ళ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ప్రధాన కార్యాలయం ముందు రెండు మూడు సార్లు ప్రెస్ మీట్ పెట్టి వదిలేశారు. పెట్టిన ఎలక్షన్ కమిషన్కు ఛాలెంజ్ విసిరారు. ఇది మా డేటా, దీన్ని కాదని మీరు అనగలరా అని చెప్పి చెప్పారు. చెబితే సహజంగా అది చిన్న విషయం కాదు, చాలా పెద్ద విషయం. అయినా కూడా దీన్ని పట్టించుకోలేదు ఎన్నికల కమిషన్. ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని ఇలా నిర్లక్ష్యం చేస్తూ ముందుకు అడుగులు వేస్తుంటే ఎలా? ఎన్నికల కమిషన్ దారుణంగా మోసం చేస్తుందని, ఎన్నికల కమిషన్ దారుణంగా ఇరికిస్తుందని, ఎన్నికల కమిషన్ ఏకంగా దొంగ ఓట్లతో గెలుస్తున్న విషయాన్ని నేడు రాహుల్ గాంధీ బల్ల గుద్ది బయటపెట్టిన అంశాలు కావా? ఆరా మస్తాన్ మొదటి నుంచి చెబుతున్న లెక్కలు ఇవి కాదా? ఆంధ్రప్రదేశే కాదు, దేశవ్యాప్తంగా ఈ గోల్మాల్ జరిగింది. ఆంధ్రప్రదేశ్లోనే ఏకంగా పన్నెండు పాయింట్ అరవై నాలుగు యాభై నాలుగు శాతం ఓట్లు పోల్డ్ ఓట్స్ కన్నా, ఎలక్షన్లో పాల్గొన్న ఓట్ల కన్నా ఫలితాల తర్వాత బయటపడ్డ ఓట్లు ఎలా పెరిగాయి అయ్యా అంటే ఇప్పటిదాకా సమాధానం లేదు, చెప్పడమే లేదు. దీనికి తగ్గ చర్యలు తీసుకోమన్న ఆదేశాలు ఇచ్చిన ఓట్ ఫర్ డెమోక్రసీ ముందుకు అడుగులు వేసినా స్పందించలేదు. ఆంధ్రప్రదేశ్లో ఓ ఫామ్ ట్వంటీ నైన్ ఏ బూత్లో ఎన్ని ఓట్లు వచ్చాయనేది ఇస్తుంటారట. రాష్ట్ర వ్యాప్తంగా ఫామ్ ట్వంటీ నైన్లు ఇవ్వాలి ఎన్నికల ఫలితాలు ముగిసిన వెంటనే. కానీ ఇక్కడ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఫామ్ ట్వంటీ ఇవ్వమని ఎన్నిసార్లు అడిగినా ఇవ్వలేదట. ఏకంగా నూట తొమ్మిది రోజుల దాన్ని దాచారు. ఎందుకు దాచారు? సమాధానం లేదు. నూట తొమ్మిది రోజుల తర్వాత దాన్ని పబ్లిక్ డొమైన్లో పెట్టారు. అది ఎందుకు పెట్టారు? బ్యాటరీ ఛార్జింగ్ ఒకటే కాదు సమస్య, ఛార్జింగ్ బ్యాటరీకి సంబంధించిన సమస్య అయినప్పుడు నూట తొమ్మిది రోజులు ఎందుకు ఫామ్ ట్వంటీ పేపర్ను అప్లోడ్ చేయలేదు? ఎందుకంటే ఆ ఫామ్ ట్వంటీ ఆధారంగా కేసులు పెడతారనా, ఫామ్ ట్వంటీ ఆధారంగా కోర్టుకు పోతారనా? సాధారణంగా కంటెస్టెడ్ ఎన్నికల్లో పాల్గొన్న వ్యక్తి ఇరవై తొమ్మిది ముప్పై రోజుల లోప ఏదైనా తనకు సమస్య ఉంటే కోర్టు మెట్లు ఎక్కాల్సిన పరిస్థితి. కానీ ఇక్కడ ఫామ్ ట్వంటీయే లేకుండా ఆయన కోర్టు మెట్లు ఎట్లా ఎక్కుతాడు? అందుకే ఫామ్ ట్వంటీని ఇవ్వకుండా ఆపారనేది సమాచారం. ఇది జస్టిసా? ఇది న్యాయబద్ధంగా ఉందా? ఇది మోసం కాదా? ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఒక మంచి జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఇవ్వడం జరిగింది. సంజీవయ్య ఖన్నా గారు త్రిసభ్య ధర్మాసనం ఒకటి వాళ్ళు దాంట్లో ఫామ్ సెవెంటీన్ సి అంటే ఆ రోజు కౌన్సిలింగ్ బూత్లో ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేటువంటి దాన్ని ఫామ్ సెవెంటీన్ సి అంటారు. ఆ ఫామ్ సెవెంటీన్ సి అలాగే పోల్డ్ ఓట్స్ ఈవీఎం కౌంట్ చేసినప్పుడు ఈ రెండింటి మధ్య కనుక మిస్ మ్యాచ్, ఒక పోలిక ఓ పోలింగ్ బూత్ మిస్ మ్యాచ్ ఉంటా అక్కడ రీకౌంటింగ్ చేయాలని సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఆ రోజు ఇచ్చింది. మరి అత్యుత్థాన ధర్మాసనమైన సుప్రీంకోర్టు ధర్మాసనమే ఇది రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఎనిమిదిన ఇచ్చింది. ఆ గౌరవ న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు గారు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి కేసులో ఇచ్చినటువంటి తీర్పునకు చాలా ఆశ్చర్యం కలిగించింది. ఇది వాళ్ళు ఇచ్చిన తీర్పుకు విరుద్ధంగానే ఉంది. ఇప్పుడు మళ్ళీ అదే బాల్యాస్ గారు సుప్రీంకోర్టుకు మెట్లెక్కారు. ఏందయ్యా మీరు చెప్పింది ఏమిటి, మీరు చేస్తుంది ఏమిటి అని ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. ఎన్నికల సమయంలో ఎన్నికల హామీల్లో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదంటే అది పక్కన పెడదాం, కానీ ప్రజలు వేసిన ఓట్లను మాయ చేయడం, ప్రజల తీర్పునే మార్చడం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజాదగ్గమైన పనైనా? ఇది ప్రజలను మానాన్ని, ప్రజల నమ్మకాన్ని కోల్పోయే దిశగా అడుగులు వేస్తున్న ప్రజాస్వామ్యం రాబోయే రోజుల్లో ఆటంకం కాదా? ఇలాంటి ప్రజా సమస్యలు వచ్చినప్పుడు ప్రజా సమస్య కాదు, ప్రజలు ఇచ్చిన తీర్పులే ఇలా మార్చిపారేస్తామంటే నిజంగా ఇది దారుణమైన పరిస్థితి. ఇలాంటి వ్యక్తులను వదలకూడదు, ఇలాంటి చర్యలు సహించేది కాదు. తాజాగా రాహుల్ గాంధీ పెద్ద ఎత్తున ముందుకెళ్తున్నారు. ఆయనకు అడుగులు బలం పడాలని, ఈవీఎంలను పూర్తిగా బ్యాన్ చేయాలని, మళ్ళీ తిరిగి పాత బ్యాలెట్ పేపర్ విధానమే తెరపైకి రావాలని ఖచ్చితంగా పోరాడాల్సిన సమయం వచ్చేస్తుంది. ప్రజలారా అప్రమత్తంగా ఉండండి. మీరు అనుకుంటున్నట్టు మీరు వేసిన ఓటు ఎటు పోతుందో దేవుడికి ఎరుక. ఎన్నికల్లో మాత్రం మనం ఊహించిన పరిణామాలు జరగడం లేదంటే దాని అర్థం మాత్రం ఈవీఎంల గోల్మాల్ మాత్రమే. ఆధారాలతో దొరకబట్టిన రాహుల్ గాంధీ తదుపరి చర్యలు సంచలనమే అంటున్నారు. చూడాలి మరి.